Welcome to Vinod Study Circle. ముందుగా వీడియోని కొద్దిగా త్రీ సిక్స్టీ లేదా ఫోర్ ట్వంటీ పిక్చర్లో చూడండి. మనకు ప్రీ ప్రైమరీ సంబంధించిన దాంట్లో నిరుద్యోగులకు మనకు ఏదైతే ఉన్నదో అందని సమాచారము చాలా దగ్గర డిస్టిక్లలో అలానే నడుస్తుంది. అది మనకు మనం దాని గురించి తెలుసుకోకపోవడం, అడగకపోవడం ఒకటి. ఎక్కడైతే మీరు వేకెన్సీ మొదటగా ఏంటంటే మీరు ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నావో అక్కడ ఉన్నటువంటి స్కూళ్ళకు మనకు హెచ్ఎంలకు ఫస్ట్ సమాచారాన్ని తెలుసుకోండి. అక్కడికి వెళ్ళేసి ఆ హెచ్ఎంని అడిగితే ఆ హెచ్ఎంకి అప్లికేషన్ ఇచ్చేస్తే ఒకవేళ నోటిఫికేషన్ కూడా అక్కడ వాళ్ళకు ఎటువంటి సమాచారం రాకపోయినా మీరు హెచ్ఎంలకైతే మీకు సంబంధించిన క్వాలిఫికేషన్కి సంబంధించి అన్నీ హెచ్ఎంకి అప్పచెప్పండి, వాళ్ళు తీసేసుకుంటారు. దానివల్ల మనకు వాళ్ళ అప్లికేషన్ వచ్చినప్పుడు వాళ్ళు అప్లై చేసుకొని వాళ్ళు తీసేసుకుంటారు. దాన్ని ఈ అప్లికేషన్స్ అన్నీ సెగ్రిగేట్ చేసి హెచ్ఎంలు మనకు DO ఆఫీస్లో, సంబంధిత DO ఆఫీస్లో ఇచ్చేస్తారు. వాళ్ళు DO office నుంచి కలెక్టర్ సమక్షం లోపల మనకు సెలక్షన్ జరుగుతుంది. దీని మీద ఎలాంటి సమాచారం లేదని చెప్పేసి మనకు కొంతమంది నిరుద్యోగులు కొన్ని కొన్ని డిస్టిక్లలో జరుగుతున్నటువంటి వాస్తవం అది. మనకు ఎలాంటి సమాచారం అంటే పేపర్ చూడకపోవడం ఒకటి, న్యూస్లు చూడకపోవడం ఒకటి, అప్డేట్ లేకపోవడం ఒకటి అలా జరుగుతుంది. సో ఎందుకన్నా మంచిది, నేను ఆల్రెడీ ఏడు వందల నలభై ఏడు వందల సెలెక్టెడ్ స్కూల్స్కి సంబంధించిన వీడియో కూడా చేసినాను. దానికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. దాంట్లో టెలిగ్రామ్లో కూడా మనకు సంబంధించిన స్కూల్స్ అన్నీ దాంట్లో ఉన్నవి. మీకు ఈ సంబంధించిన స్కూల్స్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ ఒకసారి నేను కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ పోస్ట్ చేస్తాను. ఆ లింక్లో మీరు ఏడు వందల స్కూల్ సెలెక్టెడ్ అయినటువంటి స్కూల్ ప్రీ ప్రైమరీ స్కూల్ సంబంధించినవి మీరు దాంట్లో డౌన్లోడ్ చేసుకొని మీరు ఏ ఏ స్కూల్స్ ఉన్నావో ఆ స్కూల్ సంబంధించిన హెచ్ఎంస్లోకి వెళ్ళి మీరు అప్లికేషన్ ఇచ్చేస్తే సరిపోతుంది. దీంట్లో నోటిఫికేషన్కు నిరుద్యోగులు అందని సమాచారం అని చెప్పేసి కొద్ది న్యూస్, అర్హతలు దరఖాస్తు చేసుకోలే చేయలేకపోయిన ఆవేదన, గడువు పెంచాలని నిరుద్యోగుల వినతి. ఇది సెప్టెంబర్ నాలుగు సంబంధించిన నోటిఫికేషన్. ప్రభుత్వ పాఠశాలలో పూర్వ ప్రాథమిక ప్రీ స్కూల్ తరగతికి సంబంధించిన తాత్కాలిక ప్రతిభ ఇన్స్ట్రక్టర్ ఆయాలను నియమించే ప్రక్రియ గందరగోళంగా మారింది. నియామకాలు తగినంతగా ప్రచారం చేయలేక వల్ల ఎక్కువ మంది దరఖాస్తులు చేయలేకపోయారు. సాధారణంగా ఏదైనా ఉద్యోగ ప్రకటన జారీ చేసినప్పుడు అందరికీ తెలిసేలా విస్తృత ప్రచారం కల్పిస్తారు. దరఖాస్తు చేసుకోవడానికి గరిష్ట పక్షం రోజులు అవసరమైతే అంతకన్నా ఎక్కువ సమయం ఇస్తారు. కానీ ఇందుకు విరుద్ధంగా ఇన్స్ట్రక్టర్ ఆయాల భర్తీ, ఇన్స్ట్రక్టర్ ఉన్నారు కదా ఆయా, ఇప్పుడు మనకు ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ ఆయాల భర్తీ ప్రక్రియ ఉంది. ఉద్యోగ నియామక ప్రక్రియ విద్యాశాఖ జారీ చేసినప్పటికీ అది ఎక్కువ మందికి తెలియదు. కేవలం పత్రికా పత్రికా ప్రకటన రూపంలో ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఏ సామాజిక మాధ్యమంలో కనిపించలేదు, ప్రచారం కాలేదు. దీంతో చాలామంది విద్యావంతుల నిరుద్యోగులకు తెలియకుండా పోయింది. సో దీంట్లో ఏంటంటే ముఖ్యంగా ఒక్కో స్కూల్లో మనకి ఇద్దరేసి చొప్పున ఉన్నారు. ఒకరు ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ ఒకరు, ఆయా ఒకరు. దీంట్లో ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్కు ఎనిమిది వేలు జీతము, ఆయాకు ఆరు వేలు. ఇది పది నెలలకే చెల్లిస్తారు. దీనికి సంబంధించిన ఏంటంటే మెయిన్గా లోకల్ లోకల్ ఉన్నటువంటి వాళ్ళు మెయిన్గా ఇంపార్టెంట్. లోకల్లో ఉండి, ఊర్లో విలేజ్లో ఉండి వాళ్ళకి సంబంధించిన ఏదైనా ఉందనుకోండి, దానికి సంబంధించిన వాళ్ళు మనకు ఎక్కువ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. వారం రోజులు వారం రోజుల క్రితం ఇన్స్ట్రక్టర్, ఆయా, హెల్పరు భర్తీకి DO కార్యాలయం నోటిఫికేషన్ జారీ చేశాయి. తర్వాత ఇన్స్ట్రక్టర్కి ఎనిమిది వేలు ఇది ఉంది, ఆరు వేలు ఇది ఉంది. ఏడో తరగతి చదవాలి ఆయాకు, పది నెలలకే చెల్లిస్తారు. ప్రీ ప్రైమరీ సంబంధించిన దాంట్లో మాంటెసరీ, ఈసీసీఈ లేదా తత్సమైన కోర్సు, అంటే early early child care education course చేసిన వాళ్ళు ఒకటి కలిగిన వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తారు. బోధనలో అనుభవం ఉంటే ప్రాధాన్యత ఉంటుంది. ఇక ఆయా పోస్టు కనీస విద్యార్హత ఏడో తరగతి ఉండాలి. చిన్నారుల సంరక్షణలో ఆసక్తి, అనుభవం కలిగిన వారు ఎంపికలో అభ్యర్థులు ఒకే నివాసం, ఒకే గ్రామ పంచాయతీ, ఒకే మండలం, ఒకే జిల్లా వారికి ప్రాధాన్యం ఇస్తారు. ఒకవేళ లేకపోతే పక్క ఊరు, పక్క మండలం ఏదైనా ఉన్నా కూడా సరే తీసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు కూడా చేసుకోవచ్చు. దీనిలో ఉన్నటువంటిది మనకు ఇది సమాచారము. ఇది మనకు మనకు అథరైజ్డ్ స్కూల్లో ఉన్నటువంటి హెచ్ఎం గారికి మనం అప్లికేషన్ ఇవ్వాలంటే ఇది ఒకవేళ ఛాన్సులు ఉంటే కూడా ఇప్పుడు కూడా సరే ఇచ్చేసి ఆ సెలక్షన్ ప్రాసెస్ ఏదైనా ఉన్నా కూడా మనకి కంప్లీట్గా స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి ఇది ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా దీన్ని సక్సెస్ అయిందనుకోండి ఇంప్లిమెంట్, ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ కూడా నోటిఫికేషన్ అయితే ఉంటుంది. దీనివల్ల మనకు లాభమే ఉంటుంది. కాబట్టి అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే ఇంకెవరైనా కూడా సరే మీ సంబంధిత స్కూల్స్లో ఉన్నటువంటి హెచ్ఎం హెచ్ఎం గారులను కలిసి అప్లికేషన్స్ ఇవ్వండి. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.